లక్ష కోట్ల రూపాయల మత్తు పదార్థాలను ప్రజల నుండి విశాఖపట్నానికి రప్పించి యువకుల జీవితాలను నాశనం చేయడానికి సంకల్పించినటువంటి సంధ్యా ఎక్వా ఎక్స్పోర్ట్స్ యజమానులను తీయాలి న్యాయస్థానాలు తాము విస్తృతమైనటువంటి అధికారాలను సమాజ శ్రేయస్సును ముఖ్యంగా యువత మరియు బాలల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని చాలా కఠినమైనటువంటి శిక్షను ఇస్తే తప్ప ఈ వ్యాపారులకు రాదు వెళ్ళడం నేరం చేయడం వీరు ఏదో ఒక రాజకీయ నాయకులను పోలీసు వారిని పట్టుకొని తిరిగి బయటకు రావడం మళ్ళీ వ్యాపారాలు చేయడం ఇదే పనిగా పెట్టుకోవడం జరిగింది దురదృష్టం ఏంటంటే చాలా దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లాల నుంచి మామూలుగా వ్యాపారం చేసుకోవడానికి విశాఖపట్నానికి రావడం పరిపాటి అయిపోయింది రానివ్వండి అభ్యంతరం లేదు కానీ ఇక్కడ ఒక పేరు చెప్పి మరో వ్యాపారం చేస్తాను ఎక్కువ కంపెనీ ఎక్కువ వ్యాపారం చేయడానికి అని చెప్పి ఇక్కడ రావడం వాళ్ళు చేసేటువంటి వ్యాపారం మత్తు పదార్థాల వ్యాపారం ఈనాడు భయంకరమైనటువంటి మత్తు పదార్థాలని సుమారు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఇరవై ఐదు వేల కేజీల మత్తు పదార్థాలని బ్రెజిల్ నుంచి ఒక కంటైనర్లో తెప్పించారు ఇంటర్పోర్ వర్గాలకు సహకారంతో సిబిఐ వారు అదేవిధంగా సెంట్రల్ ఎక్సైజ్ వారు కలిసి ఈ కంటైనర్ను పట్టుకొని సీజ్ చేశారు సీ ఈ మొత్తం ఈ మత్తు పదార్థాలు ఎప్పుడైతే వచ్చాయో ప్రజల్లో ఒక అపోహ రావడం జరిగింది ఎన్నికల సమయం కాబట్టి ఈ మొత్తం ఈ మత్తు పదార్థాలన్నింటినీ కూడా యువతకు పిల్లలకు పంచి పెట్టడానికి ఉపయోగించుకోవడానికి రావడం జరిగింది అనేటువంటి అపోహ అది నిజమవచ్చు అపోహ అవచ్చు ఏదైనా అవ్వచ్చు అది కూడా వ్యాపారం ఉన్ని ఉచితే తీరు ఆ విధంగా ఉపయోగించడానికి చేరం ఉంది కాబట్టి నేను ఈ కంప్లైంట్ని నేను కేంద్ర ఎన్నికల కమిషన్కి అలాగే రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారికి కూడా నేను ఫిర్యాదు రాతపూర్వకంగా ఇవ్వడం అనేటువంటిది జరుగుతోంది ఏది ఏమైనా ఇక్కడ ఇటువంటి సమాజాన్ని విశాఖపట్నం బేస్ చేసుకొని సమాజాన్ని నాశనం చేసేటువంటి మత్తు పదార్థాలు వ్యాపారాలు విశాఖపట్నంలో చేయడం అనేటువంటిది మరి చూస్తే రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం పర్టికులర్గా విశాఖ జిల్లా తాలూకు ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా వైఫల్యం చెందిందని అనడం లేదు పూర్తిగా కొమ్మక్క చెప్తున్నాను చెప్తున్నాం ఇంత దౌర్భాగ్యమా విశాఖ జిల్లా ఇంత అవమానాలు పాలైపోవడమా ప్రశాంతమైనటువంటి జిల్లాను నరకం పాలు చేస్తున్నారే యువకులను నాశనం చేస్తున్నారే పిల్లలు నాశనం చేస్తున్నారే హై స్కూల్లో చదువు చదువుకునేటువంటి పిల్లలు కూడా ఈ పత్తు పదార్థాలని పెట్టి ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి పరిస్థితి నీ కూడా ఉన్నాయి విశాఖపట్నం జిల్లాలో ఇవన్నీ నేను ఇంకా వివరంగా సేకరించి వాటికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది పోలీసు యంత్రాంగం ఏమాత్రం అసలు నిస్సిగ్గుగా కనీస బాధ్యత కూడా అయ్యో నా పిల్లలు కూడా ఇటువంటి పరిస్థితి వస్తుందేమో అనేటువంటి బాధ్యత లేకుండా పోలీసు యంత్రాంగం తమ ఆత్మాభిమానాన్ని విడిచిపెట్టి కేవలం డబ్బు కోసమో ఏదో ట్రాన్స్ఫర్లకు భయపడిపోయో ఈ విధంగా ఉన్నటువంటి ఈ ట్రాన్స్పోర్ట్ని ఈ యంత్రాంగం దేశవ్యాప్తంగా వెళ్తున్నాయి దేశవ్యాప్తంగా ఈ మందులు విశాఖపట్నం నుంచి వెళ్ళేటువంటి మత్తు పదార్థాలు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో కూడా మరి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి ఇంత చెడ్డ పేరా ఎక్కడి నుంచి వచ్చినా పేపర్లు వస్తే ఎక్కడ ఎవరిని పట్టుకున్నా సరే మేము విశాఖపట్నం నుంచి తెచ్చేమండి విశాఖపట్నం నుంచి తెచ్చేమండి ఏంటంటే దౌర్భాగ్యం ఏంటంటే అబ్బా ఈ అవమానకరమైనటువంటి పనులన్నీ ఏది ఏమైనా దీన్ని ఇంటర్పోల్ వారు వదిలిపెట్టకుండా వారు కంటిన్యూస్గా దీన్ని మానిటర్ చేసి ఈ అన్ని రకాలుగా అన్ని రకాలుగా కూడా సంపూర్ణమైనటువంటి ఎంక్వైరీని జరిపించి తగినటువంటి చర్య మామూలు చర్య కాదు వాళ్ళని ఉరి తీస్తే తప్ప వీటిని మళ్ళీ రిపీట్ చేయడం అనేటువంటిది ఉండకూడదు ఏదో ఇచ్చేసి నాలుగు రోజులు జైల్లో పెట్టేసి మరణాన్ని వదిలేసి పరిస్థితి వస్తే మళ్ళీ ఎన్ని కంటైనర్లు వస్తాయో అంతేకాదు ఎన్నాళ్ళు వచ్చినటువంటి కంటైనర్ల తాలూకు విషయాలు కూడా ఈ ఐదేళ్ల నుంచి వచ్చినటువంటి విషయాలు కూడా వారు పరిగణలోకి తీసుకోవాలి వాటి అన్నిటి మీద కూడా మరి విచారణ జరిపించాలని నేను డిమాండ్ చేస్తున్నాను ఉన్నటువంటి సిబిఐ న్యాయమూర్తులు కూడా పిలిపించి వారి సమక్షంలో కంటైనర్ను ఓపెన్ చేసి వెయ్యి ప్యాకెట్లు ఉన్నటువంటి వాటిలో సుమారు నలభై ప్యాకెట్లను ర్యాండమ్గా బయటకు తీసి చెక్ చేస్తే అందులో కన్ ఒక ఉంది చాలా భయంకరమైనటువంటి మత్తు పదార్థం అందులో గమనించడం జరిగింది ఇప్పుడు విస్తృత స్థాయిలో వాటి అన్నింటినీ కూడా బయటికి పంపించి వాటిని తనిఖీ చేయడానికి ఇంకో రెండు వారాలు పడుతుందని చెప్పి చెప్పడం జరిగింది లేదు ఏమైనప్పటికీ కూడా ఇంటర్పోల్ తాలూకు సలహాతో సిబిఐ వారు ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని ఈ కంటైనర్ని సీజ్ చేసినందుకు ఆ అధికారులని నేను అభినందిస్తున్నాను